Abhiruchi.
గ్రీన్ లీఫ్ బోండాలు తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. గ్రీన్ లీఫ్ బోండా తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: తరిగిన పాలకూర అరకప్పు, తరిగిన బచ్చలి కూర అరకప్పు, పెసరపప్పు 1 కప్పు, తరిగిన పచ్చిమిర్చి 3, జీలకర్ర 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, శనగపిండి 2 టేబుల్ స్పూన్లు, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత. గ్రీన్ లీఫ్ బోండాలు సో ఎలా ఉంటాయి అవి మాకు చూపిస్తారా?
తప్పకుండా అండి. సో ఇక్కడ పెసరపప్పు వాడుతున్నాం కదండి, దీన్ని ఒక గంట ముందుగా నానబెట్టేసుకొని మిక్సీ పట్టి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలండి.
ఓకే, బాగా పలుచగా రుబ్బుకోవాలా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి?
లేదండి, గట్టిగానే రావాలి.
మెయిన్గా పెసరపప్పు ఏంటంటే కొంచెం వాటర్ యాడ్ చేసిన వెంటనే లూజ్ అయిపోతుంటుంది.
అవునండి. దీంట్లో సన్నగా తరిగిన పాలకూర, బచ్చలి కూర, ఇది కూడా సన్నగా తరుక్కున్నాం.
బచ్చలి కూర,
సో దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, దీంట్లో జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర, శనగపిండి అండి.
శనగపిండ అంటే మనం పెసరపప్పు బేస్గా తీసుకున్నాం కదా,
అవునండి, శనగపిండి కూడా వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది, అలాగే బైండింగ్ కూడా బాగుంటుందండి.
బైండింగ్ బాగుంటుంది. ఓకే
సో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి నూనె కూడా వేడి పెట్టుకుందాం. తర్వాత ఇది బాగా మిక్స్ చేసేసుకున్నాం,
ఓకే. సో మామూలుగా బోండా అంటే మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసేసుకొని ఎందులోనైనా పిండిలో ముంచేసి డిప్ చేసి వేసేసుకుంటాం కదా, ఇది డైరెక్ట్గా వేసేయడమేనా?
డీప్ చేసి వేసుకుంటాం కదా. అవునండి.
Direct attack.
Okay, ఇది బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తే అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్ళు కూడా వేసుకోవచ్చు.
కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చా? కానీ పల్చగా అయితేనే కష్టం, మళ్ళీ నూనెలో ఇలా విడిపోతుంది.
అవునండి.
రాజుగారు ఇక్కడ ఆయిల్ కాగాలి, అలాగే మీరు పిండి కూడా కలుపుతూ ఉన్నారు కాబట్టి ఈలోగా మేము చిట్కా చూస్తాం.
ఓకే అండి.
ఇప్పుడు మీకోసం మరో చిట్కా.
మీ స్కిన్ పై ఉన్న డెడ్ స్కిన్ పోవాలి అంటే పెసరపిండిలో అర టీ స్పూన్ పాలమీగడ కలుపుకొని మీ ముఖానికి పట్టించి అరగంట తర్వాత గట్టిగా రుద్ది మసాజ్ చేసి క్లీన్ చేస్తే డెడ్ స్కిన్ తొలగిపోతుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజుగారు, మరి గ్రీన్ లీఫ్ బోండాలు వేసుకుందామా?
ఓకే అండి, నూనె కూడా వేడైపోయింది. సో ఇది కొంచెం మనం గట్టిగానే కలుపుకుంటాం. ఒక బౌల్లో కొద్దిగా నీళ్ళు తీసుకొని ఇలా చేతికి పెట్టేసుకొని,
చేతి తడుపుకుంటూ. రాజుగారు ఇవి చూస్తుంటే ఇలా ప్లెయిన్గా తినేసి అనిపిస్తుంది, కానీ ఇంకా ఎందులోకి బాగుంటుంది? ఏదైనా చట్నీ అలా తీసుకుంటే బాగుంటుందా?
చట్నీతో బాగుంటుందండి. పుదీనా చట్నీ కానీ లేదా టమాటో చట్నీ కానీ.
టొమాటో చట్నీ. ఇప్పుడు కొంచెం ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి కదా.
అవునండి.
మరి టైం వేస్ట్ కాకుండా మాకు కార్వింగ్ చూపిస్తారా?
ఓకే అండి, ఈజీగానే అరేంజ్ చేసుకునే ప్లేట్ ప్రజెంటేషన్ నేను చూపిస్తున్నాను.
ప్లేట్ ప్రెజెంటేషనా?
అవునండి.
ఓకే.
ఓకే,
సో ఇక్కడ ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా పుచ్చకాయ స్కిన్ తీసేసి కట్ చేశారు.
సో జనరల్గా మనం పుచ్చకాయ అంటే పండు తినేప్పుడు పైన స్కిన్ పడేస్తూ ఉంటాం కదా, సో దాంతోనే నేను లీఫ్ ఆకారం తయారు చేసుకుంటున్నాను.
అవును. ఓకే
ఈ స్టార్టింగ్ పాయింట్లో కొంచెం అలా ట్రిమ్ చేస్తున్నానండి.
ఓకే, లీఫ్ షేప్ తెలియాలి కదా.
అవునండి. సో ఇక్కడ స్ట్రేట్ కట్, దానిపై నుంచి కొంచెం స్లాంట్ అండి.
స్లాంట్ స్లాంట్ కొంచెం జిగ్జాగ్గా
ఓకే, ఇలా పాయింటెడ్గా వస్తుంది. సో దాని దగ్గర మళ్ళీ again straight and Slant.
slant.
ఇలా సైజుని బట్టి 3, 4, 5 అలా కట్స్ మనం ఇచ్చేసుకోవాలి.
ఓకే
ఓకే, రెండో వైపు కూడా సేమ్ అలాగే. సో ఇలా ఇంకొన్ని నేను చేసి పెట్టేశాను. అలాగే దీన్ని మనం దోసకాయతో స్కిన్ పైన ఒక జిగ్జాగ్ షేప్లో సేమ్ ఇదే మెథడ్లో ఫుల్గా కట్ చేశానండి. అంటే ఒక ఫ్లవర్ షేప్లో వచ్చేట్టుగా ఇది ఇలా మనకు మధ్యలో వస్తుంది.
okay, wow,
సో దీనికి
beetroot flower.
Rose flower. Okay, so దీన్ని ముందుగా లీవ్స్ అరేంజ్ చేసేసుకుందాం.
సో లీవ్స్ మధ్యలో ఒక లోటస్ ఫ్లవర్ ఎలా అయితే ఉంటుందో అలా అనమాట.
ఎస్ అండి.
వావ్,
సో వీటి మధ్యలో మనం రెడీ చేసుకుని ఎస్ అండి,
సో దాని ప్లేస్ దానికి వచ్చేసింది హ్యాపీగా. ఈ కలర్ సరిపోతుందండి? ఇంకా ఫ్రై అవ్వాలా?
ఇంకొంచెం రావాలండి.
ఇంకొంచెం ఫ్రై అవ్వాలా? ఓకే. సో చక్కగా అలా పాలకూర బచ్చల కూర అలా పైకి అలా కనిపిస్తున్నాయి.
సో ఇది మనం ఫ్రై చేసుకునేప్పుడు కూడా తెలుస్తూ ఉంటుందండి. ఓకే అండి. సో స్టవ్ ఆపేసేసి తీసేసుకుందాం.
ఓకే, సో రెడీ, వేడి వేడి బోండాలు.
రెడీ అండి. ఎస్ అండి, గ్రీన్ లీఫ్ బొండాలు రెడీ.
ఓకే, సో అలాగే గ్రీన్ లీవ్స్ మధ్యలో.
ఎస్.
ఓకే అండి, చూస్తున్నారు కదా మరి వేడివేడిగా గ్రీన్ లీఫ్ బోండాలు రెడీ అయిపోయాయి.
మీ Abiruchi.